Hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఈ వీడియోలో చాలా టేస్టీ టేస్టీగా మార్నింగ్స్ టైంలో బ్రేక్ఫాస్ట్లా ఈ అలసంద గారెలను ఎలా చేసుకోవాలని చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఈ గారెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక 2 గ్లాసెస్ వరకు బొబ్బరి పప్పుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పప్పు మునిగే వరకు వాటర్ని వేసుకొని మూతను పెట్టేసి ఒక 15 to 20 minutes వరకు నాననివ్వాలి. మనకి బొబ్బరి పప్పు అనేది ఎక్కువగా నానాల్సిన అవసరం లేదండి, ఒక 15 మినిట్స్ వరకు నానితే సరిపోతుంది. ఒక 15 మినిట్స్ తర్వాత చూసారు కదా, మనకి పప్పు అనేది చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పు మీద ఉన్న పొట్టు మొత్తాన్ని బాగా వాష్ చేసుకొని ఒక 2-3 టైమ్స్ వరకు పొట్టు మొత్తాన్ని పోయేలా కడగాలి. ఇలా ఈ పప్పు మీద ఉన్న పొట్టు మొత్తం పోయేలా కడిగిన తర్వాత రాళ్ళు లేకుండా పప్పు మొత్తాన్ని గాలించుకొని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని వడేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెల్లోకి స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చిని ఒక 7-8 పచ్చిమిరపకాయలు, ఒక 3 ఉల్లిపాయలని తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి మనం నానబెట్టి పెట్టుకున్న ఈ బొబ్బరి పప్పుని వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మూతను పెట్టేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ గారెలకి పప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనకి పప్పు అనేది పలుగ్గా ఉంటేనే గారెలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. ఇదంతా గ్రైండ్ చేసుకొని గిన్నెలోకి తీసుకున్న తర్వాత అదే జార్లోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, సాల్ట్ మన టేస్ట్ని బట్టి వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని దీన్ని మొత్తాన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఆ గిన్నెలోకి వేసుకోవాలి. ఇందులోకి నచ్చితే అల్లం ముక్కను వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఆ పిండిలో కలిసే వరకు కలుపుకున్న తర్వాత గారెల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కళాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ని తీసుకొని దాన్ని కొంచెం తడి చేసుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ గారెల్లా పల్చగా ప్రెస్ చేసుకోవాలి. మనం ఈ బొబ్బరి గారెల్ని ఎంత పల్చగా ప్రెస్ చేసుకుంటే మనకి గారెలు అనేవి అంత క్రిస్పీగా ఉంటాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్ని గారెల్ని వేసుకొని వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన పిండిని కూడా గారెల్లో వేసుకొని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి గారెలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ బొబ్బరి గారెల్ని మనం టమాటా చట్నీతో కానీ, కారపొడితో కానీ, లేదంటే పల్లీ చట్నీతో తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంతవరకు ఈ బొబ్బరి గారెలను ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ఈ వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ట్రై చేసి చూడండి. చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చింది కదా, వెంటనే ఒక లైక్ చేసి ఫాలో చేసేయండి. అలానే ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం తెలుగు హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching.